నేర చరిత్రలోనే అత్యంత హేయమైన నేరమది. ఆ నేరం దేశ చరిత్రలోనే అత్యంత తీవ్రమైన ఉద్యమానికి పునాది వేసింది. ఆ ఉద్యమం న్యాయ చరిత్రలోనే అత్యంత కీలకమైన తీర్పుకు కారణమైంది. ఇంతలా యావత్ దేశాన్ని ప్రభావితం చేసిన నిర్భయ ఘటనలో సర్వోన్నత న్యాయస్థానం దోషులకు ఊరే సరణి కింది కోర్టు తీర్పును సమర్థించింది. నిర్భయ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.
యావత్ దేశాన్ని కలిచివేసిన ఘటన అది. ఈ పుణ్యభూమిలో స్త్రీమూర్తుల దీనగాథకు అద్దం పట్టే ఘటన అది. నిర్భయ, దామిని పేరు ఏదైనా దుర్మార్గుల చేతిలో చిక్కిన ఆమె చిత్రవధలు అనుభవించి కన్నుమూసింది. తనకు జరిగిన దారుణం మరెవ్వరికీ జరగకూడదని, నిందితులను కఠినంగా శిక్షించాలని ఆమె కోరుకుంది. కాని అదే ఆమెకు చివరి కోరికగా మిగిలింది. ఆ చిట్టి తల్లిని రక్షించుకోవటానికి సింగపూరు ఆసుపత్రికి తీసుకువెళ్లినా లాభం లేకపోయింది. కన్ను మిన్ను కానక ఆడది కనిపిస్తే కబళించే మృగాళ్ల కోరలకు చిక్కి మరో అబల బలైపోయింది. నిర్భయకు జరిగిన దారుణం మనసున్న ప్రతి ఒక్కరికీ కంటతడి పెట్టించింది. ప్రతి ఒక్కరినీ ప్రశ్నించింది. మీ ఇంట్లో అమ్మాయికి ఇలాగే జరిగితే ఊరుకుంటారా అంటూ నిలదీసింది. నిర్భయకు జరిగిన దారుణానికి నిందితులకు తగిన శిక్ష పడాలని యావత్ దేశం ఒక్కటై నినదించింది. ఐదేళ్ల నిరీక్షణ తర్వాత ఇప్పుడు దేశ సర్వోన్నత న్యాయస్థానం నిందితులకు ఢిల్లీ హైకోర్టు ఖరారు చేసిన తీర్పునే సమర్థించింది. రెండు వేల పద్నాలుగులో ఈ కేసును విచారించిన ఢిల్లీ హైకోర్టు నిందితులకు ఉరిశిక్ష విధించడంతో సుప్రీంకోర్టుకు అప్పీల్ చేసుకున్నారు. ఆ తీర్పును పరిశీలించిన సర్వోన్నత న్యాయస్థానం దీనిని రేరెస్ట్ ఆఫ్ the rare కేసుగా అభివర్ణించింది. అంతేకాదు, ఈ కేసులో బాధితురాలి వాంగ్మూలాన్ని పూర్తిగా పరిగణలోకి తీసుకున్న న్యాయస్థానం దోషులకు ఉరి తప్ప ఏ శిక్ష వేసినా తక్కువేనని చెప్పుకొచ్చింది. నిర్భయ కేసులో ప్రధాన నిందితులైన అక్షయ్, వినయ్ శర్మ, పవన్ గుప్తా, ముఖేష్లను ఉరి తీయాల్సిందేనని జస్టిస్ దీపక్ మిశ్రా, భానుమతి, అశోక్ భూషణ్ల ధర్మాసనం తీర్పిచ్చింది. తీర్పు చదువుతున్నప్పుడు కోర్టు హాలు ప్రాంగణం చప్పట్లతో మారుమోగిపోయిందంటే ఈ తీర్పు పట్ల ఎంత హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయో అర్థమవుతోంది.
कि ये फैसला हमारे लिए ही नहीं बल्कि पूरे देश के लिए एक बहुत बड़ा फैसला है। और जिस तरह से ये घटना भी एक अजीबोगरीब थी, वैसे ही ये फैसला भी एक।
बिल्कुल न्याय मिला, हम न्याय के एक कदम और आगे बढ़ गए। अभी लड़ाई है, लेकिन ये बहुत बड़ा फैसला था यहाँ पे। तो मुझे उम्मीद थी कि डर तो था, लेकिन डर से ज़्यादा हमें विश्वास था कि जिस तरह से क्राइम हुआ है वो उनको सज़ा ज़रूर मिलेगी।
రెండు వేల పన్నెండు డిసెంబర్ పదహారు రాత్రి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు ఢిల్లీలోని మునిర్కా బస్టాప్లో తన స్నేహితుడితో పాటు వెయిట్ చేస్తున్న జ్యోతిసింగ్ పాండే అక్కడికి వచ్చిన ఓ బస్సెక్కి ద్వారక వెళ్లేందుకు టికెట్ తీసుకున్నారు. కానీ అప్పటికే బస్సులో ఐదారుగురు ఉన్నారు. కొంత దూరం వెళ్లాక వారంతా వాళ్ళిద్దరిపై దాడి చేశారు. ఇనుప రాడ్డుతో యువకుడి తలపై కొట్టడంతో అతను అక్కడికక్కడే స్పృహ తప్పిపోయాడు. దీంతో ఆ ఐదుగురు బస్సులో లైట్లు ఆర్పేసి ఆ అమ్మాయిపై అత్యాచారానికి ఒడిగట్టారు. అత్యంత పాశవికంగా గంటసేపు ఆమెను కబళించారు. తుప్పు పట్టిన ఇనపరాడ్తో ఆమెను గాయపరిచారు. ఆపై వారిద్దరినీ ఎనిమిదవ నెంబర్ నేషనల్ హైవే దగ్గర మహిపాల్పూర్ ఫ్లైఓవర్ కింద పడేసి వెళ్లిపోయారు. అంతేకాదు, అప్పటికి ఆమె బతికే ఉందని గమనించిన రామ్సింగ్ బస్సును ఆమె మీదుగా పోనిచ్చి చంపేయాలని ప్రయత్నించాడు. కానీ ఆమెను తన స్నేహితుడు రోడ్డు పక్కకి లాగేయటంతో వారి ప్రయత్నం ఫలించలేదు. ఆమెకు చికిత్స చేసిన డాక్టర్లు అంత దారుణమైన కేసు ఎప్పుడూ చూడలేదన్నారంటే ఆమెను ఎంతలా హింసించారో అర్థమవుతోంది. ఆమెపై అఘాయిత్యం జరుగుతున్నంతసేపు డ్రైవర్ రామ్సింగ్ రాజధాని వీధుల్లో బస్సును తిప్పుతూనే ఉన్నాడు. ఈ ఘటన గురించి తెలియగానే యావత్ దేశం ఆగ్రహోదగ్రమైంది. యువత ఢిల్లీ వీధుల్లో ఆందోళనలు చేపట్టింది. మాకు రక్షణ లేదా అంటూ మహిళాలోకం గర్జించింది. కేసు తీవ్రత పరిశీలించిన ప్రభుత్వం దీనిపై ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టును ఏర్పాటు చేసింది. త్వరితగతిన విచారణ పూర్తి చేయాలని ఆదేశించింది. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల్ని పట్టుకున్న పోలీసులు నిర్భయ వాంగ్మూలంతో పాటు ఆమె స్నేహితుడి సాక్ష్యాన్ని కూడా తీసుకున్నారు. కేసు పూర్వాపరాలు పరిశీలించిన ఫాస్ట్ ట్రాక్ కోర్టు రెండు వేల పదమూడు సెప్టెంబర్ పదమూడున నిందితులైన ముఖేష్, అక్షయ్ కుమార్, పవన్ గుప్తా, వినయ్ శర్మలను చనిపోయే వరకు ఉరితీయాలని తీర్పిచ్చింది. ఇక మిగిలిన ఇద్దరిలో బస్సు డ్రైవర్ రామ్ సింగ్ తీహార్ జైల్లో ఆత్మహత్య చేసుకున్నాడు. ఇక మరో నిందితుడైన రాజు వయస్సు పదహారేళ్లలోపే ఉండటంతో అతణ్ణి జువైనల్ చట్టాల ప్రకారం విచారించి మూడేళ్ల జైలు శిక్ష విధించారు. నిందితుల తరపు న్యాయవాది హైకోర్టుకు అప్పీల్ చేయడంతో ఢిల్లీ హైకోర్టు రెండేళ్ల పాటు కేసును విచారించి రెండు వేల పద్నాలుగు మార్చిలో వీరికి ఉరిశిక్షే సరైందని మరోసారి కింది కోర్టు తీర్పును సమర్థించింది. నిందితులు మరోసారి అప్పీల్ చేయడంతో ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా కింది కోర్టు తీర్పు నూటికి నూరు పాళ్లు సరైందేనని చెప్పుకొచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు మీద సర్వత్రా హర్షాతిరేకాలు వెల్లువెత్తుతున్నాయి.
అంటే శిక్షలు సత్వర న్యాయం జరగాలి. ఇన్నేళ్ళు, ఇప్పుడంటే ఇది కనీసం నాలుగున్నర ఏళ్ళకి తీర్పు వచ్చింది, పదిహేను ఏళ్ళు, పదహారేళ్ళు, ఇరవై ఏళ్ళు కూడా తీర్పు రాకుండా నడు నడుస్తున్న కేసులు ఉన్నాయి, రద్దు అయిపోతున్నాయి కూడా ఉన్నాయి. వాళ్ళని వదిలేస్తున్నారు కూడా, బెయిల్ ఇచ్చేసో లేకపోతే విడుదల చేసేసో, సాక్ష్యాలు లేవని. అట్లా సత్వర న్యాయం జరగాలి. విత్ ఇన్ వన్ ఇయర్ న్యాయం కనుక జరగగలిగితే తప్పకుండా భయం అంటూ ఉంటుంది. మంచిదే, న్యాయం జరగాలి, తీర్పు వెలువడాలి, శిక్షలు పడాలి, కానీ సత్వరం జరగాలి. అది ఏళ్ల తరబడి అలా నాన్చుడు వల్ల ఆ ఇష్యూ డైల్యూట్ అయిపోతుంది, వీళ్ళు సాక్షుల్ని కొనేసే అవకాశాలు ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి సత్వర న్యాయం ఇమ్మీడియట్గా కోర్టు, చిన్న కోర్టు అన్నా వెంటనే నడిపి తీర్పులు వెలువడేలా చూడాలి. సత్వర న్యాయం అనేది ఇంపార్టెంట్.
ఐదేళ్ల తర్వాత ఎట్టకేలకు నిర్భయ కేసులో తుది తీర్పు వచ్చింది. నిజానికి ఈ కేసుపై దేశవ్యాప్తంగా ఆందోళనలు వెల్లువెత్తడంతో ఇంత వేగంగా దర్యాప్తు పూర్తి చేసి తీర్పిచ్చారు.
ఈ తీర్పుతో దేశం మొత్తం మారిపోతుందా? నిర్భయకు నిజంగా న్యాయం జరిగిందా? బ్రేక్ తర్వాత చూద్దాం.